కరకరలాడే కమ్మని bhindi pakoda ఈవినింగ్ టైం స్నాక్గా సాంబార్, పప్పు, టమాటో రసంలోకి సైడ్ డిష్గా సూపర్ ఉంటుందండి. ఎలా చేయాలంటే బౌల్లోకి సన్నగా పొడవుగా కట్ చేసుకున్న బెండకాయ ముక్కలను వేసి 2 చెంచాల శనగపిండి, 1 స్పూన్ కారం, ధనియాల పొడి 1 స్పూన్, వేయించిన జీలకర్ర పొడి 1 స్పూన్, రుచికి సరిపడా ఉప్పు, కరివేపాకు వేసి ఒకసారి అన్నీ కలిపి బాగా మ్యాష్ చేసుకోవాలి. ఇందులో ఒక్క చుక్క కూడా నీరు వేసే పని ఉండదండి. హీటెక్కిన ఆయిల్లో పిండిని చేతిలోకి తీసుకుని వేళ్లతో ఇదుపుకుంటూ పకోడీల్ని వేసేయాలి. ఒక నిమిషం అలాగే వదిలేసి రెండు వైపులా తిప్పుకుంటూ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చినంత వరకు వేయించుకుంటే bendi pakoda తయారు.